అందరికీ కూడా నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన paper analysis గురించి అయితే డిస్కషన్ చేద్దాం. పూర్తిగా ఈ వీడియోని చూడడానికి ట్రై చేయండి ఎండ్ వరకు, ఎందుకంటే మీరు చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా పొందగలుగుతారు కాబట్టి, ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా మనం చూసుకుంటే రామేశ్వరంలో గాజు వంతెన అయితే ఏంటి, ఇందులో స్పెషాలిటీ ఏముంది అనేది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఇమేజెస్ చూడండి. దేశంలోనే మొట్టమొదటిదండి, దేశంలోనే మొట్టమొదటి గ్లాస్ బ్రిడ్జ్ను తమిళనాడులోనే నిర్మించారు. బంగాళాఖాతం మధ్యన ఏర్పాటు చేసిన ఈ గాజు వంతెనను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏ రాష్ట్ర, తమిళనాడు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ప్రారంభించడం జరిగింది. కన్యాకుమారి తీరంలో వివేకానంద స్మారక మండపానికి డెబ్బై ఏడు మీటర్ల దూరంలో రెండు వేల సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి కరుణానిధి హయాంలో తిరువల్లూరు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ విగ్రహ ప్రతిష్ట ప్రతిష్టాపన జరిగి నేటికి జనవరి ఒకటికి పాతికేళ్ళు అవ్వడం జరిగిందనమాట. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని తమిళనాడు గవర్నమెంట్ రెండు రోజుల పాటు సిల్వర్ జూబ్లీ వేడుకలు కూడా నిర్వహించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే వివేకానంద మండపం, తిరువల్లూరు విగ్రహాన్ని కలిపేలా దేశంలోనే మొదటిసారి సముద్రం మధ్యన ఈ గాజు వంతెనను నిర్మించారు. ఇది డెబ్బై ఏడు మీటర్ల పొడవు, పది మీటర్ల వెడల్పుతో దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. దీనికోసం ఓవరాల్గా ముప్పై ఏడు కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టారు. ఇటీవల నిర్మాణ పనులు పూర్తయ్యాయి. సిల్వర్ జూబ్లీ వేడుకల నేపథ్యంలో ఈ గాజు వంతెనను ప్రారంభించారు. ఈ వంతెనకు సంబంధించిన ఫోటోలు ప్రజెంట్ ఇంటర్నెట్లో వైరల్ అయితే అవుతున్నాయండి. రీసెంట్గానే తమిళనాడులో ఇంకొక అద్భుతం కూడా నెలకొల్పింది. అది కూడా ఒక బ్రిడ్జే, దాన్ని చాలా ఫేమస్ బ్రిడ్జ్ అది. అదేంటి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ కాదు యాక్చువల్గా, అదే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ న్యూసే. సో అది నెక్స్ట్ ఈ ఏడాది చనిపోయిన కొంతమంది ప్రముఖుల డీటెయిల్స్ డేటా అనేది పేపర్లో వచ్చింది. దాని గురించి కూడా మీకు ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్గా పేరు చూసుకుంటే రోహిత్ బాల్ అండి, ఫ్యాషన్ డిజైనర్ అయిన ప్రముఖ fashion designer. And Sharada Sinha Bihar nightingale, Ganesh తమిళ నటుడు, జాన్ టిన్నిస్ వుడ్ ప్రపంచంలోనే అత్యంత వృద్ధుడు, అండ్ మోహన్ రాజ్ మలయాళ నటుడు, Kanakaraj Gussadi dance master, Anshuman Gaikwad cricketer, Yamini Krishnamurthy Bharatanatyam Kuchipudi నర్తకి, కె నట్వర్ సింగ్ మాజీ విదేశాంగ మంత్రి, అండ్ డాక్టర్ నారాయణ్ అగర్వాల్ అగ్ని క్షిపణి సృష్టికర్త ఆయనండి, and Girish Nahini C S I R director, Hamzah Haz Indonesia vice president, and Harpal Singh Bedi sports journalist, Pandit Rajiv Taranath sarod వాద్యకారుడు, and Harmon హర్మోహన్ ధావన్ కేంద్ర మాజీ మంత్రి అండ్ దత్తాజీ దత్తాజీరావు గైక్వాడ్ లా longest living cricketer, Manohar Joshi Maharashtra మాజీ ముఖ్యమంత్రి, పంకజ్ ఉదాస్ గజల్ సింగర్, డాక్టర్ నిత్య ఆనంద్ గర్భనిరోధక పిల్ సహేలి సృష్టికర్త అండ్ చాలామంది ఉన్నారు ఇంకొంతమంది ప్రముఖులు. అందులో ప్రమా ప్రధానమైన ఇక్కడ ఉన్న వాటిలో కంటే ప్రధానమైన వ్యక్తి భారత మాజీ ప్ర ప్రధానమంత్రి సో మన్మోహన్ సింగ్ గారిది మనం గుర్తుపెట్టుకోవాలండి. ఓకే, అది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సిఎస్గా విజయానంద్ బాధ్యతల స్వీకరణ అండి. రాష్ట్ర ప్రభుత్వ ఏ రాష్ట్రానికి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త చీఫ్ సెక్రటరీగా కె విజయానంద్ అమరావతి సచివాలయంలో బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగిందండి. సో మన ఆ రోజే సిఎస్గా పదవి విరమణ చేసిన నీరబ్ కుమార్ ప్రసాద్ విజయానంద్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రత్యేక సిఎస్లు G Saiprasad, Krishnababu, T T D E O Shyamalarao, G A D కార్యదర్శి సురేష్ కుమార్, వివిధ శాఖల ముఖ్య కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు అందరి సమక్షంలో మొత్తానికి విరమణ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ విజయానంద్ సెక్రటరీ. సో ముఖ్యమంత్రిని కలవడం కూడా జరిగింది. అయితే నైన్టీన్ నైంటీ టూ ఐఏఎస్ బ్యాచ్కి చెందిన విజయ్ ఆనంద్ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉమ్మడి రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్గా ఉద్యోగం స్టార్ట్ చేశారండి. సబ్ కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా, గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. ఏపీ ట్రాన్స్కో, జెన్కోలో ఉన్నత బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిగా వర్క్ చేశారు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇంధన శాఖ ప్రత్యేక సీఎస్గా ఉన్నారు. విద్యుత్ రంగంలో సుదీర్ఘ అనుభవం ఉంది ఆయనకి. సీఎం చంద్రబాబు మార్గదర్శకత్వంలో ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ రూపకల్పనలో ఆయన కీరోలు పోషించిన వ్యక్తి కూడా. ఓకే, అది. నెక్స్ట్ దక్షిణ కొరియా అధ్యక్షుడికి అరెస్ట్ వారెంట్ అండి. ఇది ఎందుకు ప్రముఖమంటే ఒక దేశ అధ్యక్షుడికి అరెస్ట్ వారెంట్ చేయడం జారీ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. అయితే అభిశంసనకు గురైన దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్పై న్యాయస్థానం అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ఆయన్ను అదుపులోకి తీసుకొని ఆయన కార్యాలయంలో సోదాలు చేసేందుకు వారెంట్లు జారీ చేసేందుకు జారీ అయినట్లు సియోల్ అవినీతి నిరోధక సంస్థ అనౌన్స్ చేసింది. ఇటీవల మార్షల్ లా ప్రకటించడం తిరుగుబాటు తిరుగుబాటును ప్రోత్సహించడమే అవుతున్నా అవుతుందా లేదా అనే విషయంపై దర్యాప్తు చేస్తున్నట్లు దర్యాప్తు సంస్థ చెప్తుంది. ప్రతిపక్షాల నియంత్రణలోని నేషనల్ అసెంబ్లీ డిసెంబర్ పద్నాలుగున అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ అభిశంసనకు ఓటేశాయి. అంటే ఆయన్ని ఆ పదవి నుండి దించేయాలని. దీంతో అప్పటి నుంచే యూన్ అధికారులు తాత్కాలికంగా నిలిచిపోయాయి, అధికారాలు అయితే ఆగిపోయాయి అనమాట. అంటే ఆయనకుండే అధికారాలు. అయితే యూన్కు అధ్యక్ష పదవి నుంచి తొలగించాలా లేదా తిరిగి నియమించాలనేది రాజ్యాంగ న్యాయస్థానం డెసిషన్ తీసుకోవాలి. న్యాయవాదులతో పాటు పోలీస్, రక్షణ మంత్రిత్వ శాఖ, అవినీతి నిరోధక శాఖల అధికారులతో కూడిన సంయుక్త బృందం యూన్ను విచారించాల్సి అయితే ఉంది. అయితే ఇప్పటికే మూడు సార్లు ఆయన విచారణకు గైర్హాజరయ్యారు. దీంతో అధికారులు కోర్టును ఆశ్రయిస్తే ఆయన మీద అరెస్ట్ వారెంట్ అయితే జారీ చేసింది. చూడాలి ఫ్యూచర్లో ఏమవుతుందో.
సో ఈ అభిశంసనకు అయితే అవినీతి కారణాలు అయ్యి ఉండొచ్చు, ఇంకేదైనా పొలిటికల్ ఇల్లీగల్ స్కామ్స్ అయ్యి ఉండొచ్చు, ఇవన్నీ రిలేటెడ్గా ఈయనకైతే అభిశంసన అయితే జారీ చేయడం జరిగింది. తర్వాత శతప్రయోగానికి సిద్ధమవుతున్న ఇస్రో. శత అంటే వందవ ప్రయోగానికి సిద్ధమవుతున్న ఇస్రో, అది కూడా ఈ జనవరిలోనే ఉంటుందట. ఈ విషయాన్ని ఇస్రో చైర్మన్ సోమనాథ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దాని గురించి ఒకసారి మనం చూద్దాం. చూడండి, పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగ ద్వారా ప్రయోగం ద్వారా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని విజయవంతంతో ముగించిందనమాట ఇస్రో. అయితే రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో అరుదైన మైలురాయిని అందుకునేందుకు రెడీ అవుతోంది. సోమవారం ప్రయోగించిన పిఎస్ఎల్వి సి సిక్స్టీ ఇదే two thousand twenty four last ప్రయోగం అనమాట. అది కూడా సక్సెస్ఫుల్ అయింది. సో ఇస్రోకు ఇది తొంభై తొమ్మిదవ ప్రయోగం అనమాట, ఏది పిఎస్ఎల్వి సి సిక్స్టీ అనేది. అయితే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో జనవరిలోనే వందవ ప్రయోగాన్ని చేపట్టబోతున్నట్లుగా ISRO chairman S Somanath announce చేశారు. ఈ ప్రయోగ తేదీ ఖరారు కావాల్సి అయితే ఉంది. ఈ G S L V F fifteen N V S zero two పేరుతో ఈ కొత్త ప్రయోగం అయితే జరగబోతోంది. యాక్చువల్గా ఇది వందవ ప్రయోగం ఇస్రోకి, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ ఫస్ట్ ప్రయోగం. ఇందులో భాగంగా geosynchronous satellite launch vehicle G S L V M K two rocket ద్వారా ఐఆర్ ఐఆర్ఎన్ఎస్ఎస్ వన్ కే ఉపగ్రహాన్ని అంతరిక్షంలో ప్రవే ప్రవేశపెట్టబోతున్నారనమాట. ఇదే ఫస్ట్ ప్రయోగం అవ్వబోతుంది రెండు వేల ఇరవై ఐదులో. నెక్స్ట్, భారత సముద్ర తీరం పదకొండు వేల కిలోమీటర్లు. గతంలో ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లుగానే లెక్కించారు. ఈ లెక్క పెరిగింది, పొడవు వచ్చేసి ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ పెరిగిందనమాట. కేంద్ర హోంశాఖ తాజా నివేదికలో ఈ విషయాన్ని వెల్లడించింది. ఏపీ తీరం వచ్చేసి ఇందులో ఈ కొత్త రిపోర్ట్లో వెయ్యి యాభై మూడు కిలోమీటర్లు ఉందంట. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలండి. మీరు ఇంకొక విషయం, సో లాస్ట్ రిపోర్ట్కి ఇప్పుడు రిపోర్ట్ మనం గమనించాలి. లాస్ట్ రిపోర్ట్లో మన భారత సముద్ర తీరము ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లుగా లెక్కించారు. అయితే ఇప్పుడు లేటెస్ట్ రిపోర్ట్లో ఏం చెప్తున్నారంటే పదకొండు వేల కిలోమీటర్లు అయితే చెప్తున్నారు. ఇది ఎలా పెరిగిందనేది మనం ఈ యొక్క ఆర్టికల్ని చదివి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ లేటెస్ట్ రిపోర్ట్లో మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అంటే ఏవైతే సముద్ర తీర ప్రాంతాలు ఉంటాయో, సముద్ర తీరం ఉన్న రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అందులో ఏపీ వన్ ఆఫ్ పార్ట్ కాబట్టి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో సముద్రం ఉంది కాబట్టి ఈ సముద్ర తీరము వెయ్యి యాభై మూడు కిలోమీటర్లట. ఓకే చూడండి, భారత సముద్ర తీరం పొడవు నలభై ఎనిమిది శాతం పెరిగిందనే అంశాన్ని ఇప్పుడు మీరు లేటెస్ట్గా గుర్తుపెట్టుకోవాలి. Indian Naval Hydrographic Office Survey of India nineteen seventy data ప్రకారం దేశంలో తొమ్మిది రాష్ట్రాలు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో సముద్ర తీరం పొడవు ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లుగా ఉందన్నమాట. ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ డేటా ప్రకారము, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ డేటా ప్రకారము ఆ ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల పొడవు ఉండేది మన దే మన దేశం యొక్క సముద్ర తీరం పొడవు.
తాజాగా నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ నిర్దేశించిన విధి విధానాల ప్రకారం నిర్వహించిన రీవెరిఫికేషన్లో ఈ పొడవు అంటే ఏడు వేల ఐదు వందల పదహారు పొడవు వచ్చేసి పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒక్క కిలోమీటర్ల పొడవుగా అయితే ఐడెంటిఫై చేశారు. గతంలో నేరుగా ఉన్న దూరాన్నే తీసుకోగా రీవెరిఫికేషన్లో కొన్ని మలుపులను కూడా కొలిచారు. యాక్చువల్గా చెప్తాను చూడండి, ఇంతకుముందు ఎలా కొలిచేవారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా సముద్రం అనుకోండి, ఇది ఇదంతా తీరం అనుకోండి, ఇది తీరం. అయితే అప్పుడు ఎలా కొలిచారంటే ఇలా కొలిచేశారు స్ట్రైట్గా. కానీ ఇప్పుడు ఎలా కొలిచారంటే ఈ వంపులను కూడా క్యాల్కులేట్ చేశారనమాట. అందువల్ల పొడవు పెరిగింది. ఓకేనా అది. సో ఈ సోమవారం రాత్రి విడుదలైన కేంద్ర హోంశాఖ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వార్షిక నివేదికలో ఈ విషయం వెల్లడైంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం పొడవు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ డెబ్బై కిలోమీటర్ల నుంచి, అంటే ఇంతకుముందు తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ డెబ్బై కిలోమీటర్ల పొడవు ఉండేది ఓల్డ్ డేటా ప్రకారము. లేటెస్ట్ డేటా ప్రకారము వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లకు, అంటే ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం పెరిగిందండి. తమిళనాడు తీరం పొడవు తొమ్మిది వందల ఆరు పాయింట్ తొంభై కిలో తొమ్మిది సున్నా కిలోమీటర్లు ఉండేది. ఇప్పుడు అది వెయ్యి అరవై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్లకు చేరింది. సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్న రాష్ట్రాల జాబితాలో ఇప్పటి వరకు దేశంలో రెండో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ లెక్కల ప్రకారం థర్డ్ ప్లేస్కి వచ్చేసింది. ఎప్పటి వరకు భారత ప్రధాన భూభాగం సరిహద్దు పొడవున తూర్పున బంగాళాఖాతం, దక్షిణాన హిందూ మహాసముద్రం, పశ్చిమాన అరేబియా మహాసముద్రం, అరేబియాలో ఉన్న ద్వీపాలన్నింటిలో కలిపి భారత తీర ప్రాంతము ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉన్నట్లు నిర్ణయించారు. అయితే తీర ప్రాంతాన్ని కొలవడానికి నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ ఖరారు చేసిన నూతన విధి విధానాలను అనుసరించి చేసిన రీవెరిఫికేషన్లో భారత తీర ప్రాంతం పొడవు పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై ఎనిమిది ఒకటి కిలోమీటర్లుగా తేలినట్లుగా కేంద్ర హోంశాఖ వెల్లడించింది. ఇందులో గుజరాత్ తీరం అత్యధికంగా ఉందంట. అంటే అత్యధికంగా సముద్ర తీరం కలిగిన రాష్ట్రము ఇప్పుడు తొంభై రెండు పాయింట్ అరవై తొమ్మిది శాతంతో గుజరాత్ నిలిచింది. సెకండ్ ప్లేస్ అండమాన్ నికోబార్ దీవులు యాభై ఏడు పాయింట్ పదహారు శాతం మేర పెరిగింది. ఇది పెరిగింది. ఇందులో టాప్లో గుజరాత్ అయితే ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఈ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి పదిహేను పోలీస్ స్టేషన్లు మంజూరు చేయగా అన్ని ప్రారంభమయ్యాయి. అండ్ జెట్టీలు ఏడు కేటాయించగా ఒకటి నిర్మాణం జరగలేదట. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే లేటెస్ట్ సర్వేలో అత్యధిక తీర ప్రాంతం ఉన్న ప్రాంతాలు ఒక్కసారి మనం గమనించే ప్రయత్నం అయితే చేద్దాము. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి రిపోర్టు లేటెస్ట్ రిపోర్ట్ని కంపేర్ చేస్తూ ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. అయితే ఇందులో అత్యధిక తీర ప్రాంతం కలిగిన రాష్ట్రం గుజరాత్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు గుజరాతే, ఇప్పుడు కూడా గుజరాతే టాప్లో నిలిచింది. సో ఇంతకుముందు పన్నెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు ఉండేది, ఇప్పుడు రెండు వేల మూడు వందల నలభై కిలోమీటర్లు ఉందన్నమాట తీర ప్రాంతం పొడవు. అండ్ మహారాష్ట్ర వచ్చేసి గతంలో ఆరు వందల యాభై రెండు పాయింట్ అరవై కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు ఎనిమిది వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు అయితే ఉంది. తరువాత గోవా అండ్ అలా కర్ణాటక. ఇక్కడ మీరు టేబుల్స్ చూసుకోవచ్చు. ఇందులో ఆంధ్రప్రదేశ్ గతంలో తొమ్మిది వందల డెబ్బై మూడు కిలోమీటర్లు అయితే ఇప్పుడు వెయ్యి యాభై మూడు కిలోమీటర్లు అండి. అయితే ఒక్కసారి మనము కంపారిజన్ చేసి చూసుకున్నట్టయితే రాష్ట్రాల్లో అయితే రాష్ట్రాల్లో అయితే గుజరాత్ టాప్లో ఉంది. అదే ఇన్ కేసు యూనియన్ టెరిటరీస్లో అయితే అండమాన్ నికోబార్ దీవులు అయితే అత్యధిక తీర ప్రాంతం కలిగి ఉన్న ప్రాంతంగా టాప్లో ఉంది. అయితే ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అండమాన్ నికోబార్ దీవుల్లోనే అత్యధిక తీర ప్రాంతం ఉన్నట్లుగా ఐడెంటిఫై చేశారు. రాష్ట్రాల్లో అయితే గుజరాత్ అని గుర్తుపెట్టుకోవాలండి. ఇన్ కేసు రాష్ట్రాల్లో అయితే అత్యధిక తీర ప్రాంతం ఉన్న రెండవ రాష్ట్రం వచ్చేసి తమిళనాడు అండి. ఆ తర్వాత మనది మూడవది అని చెప్పొచ్చు. ఓకే, టాప్ త్రీ ప్లేసెస్ గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రాష్ట్రాల్లో అయితే అత్యధిక తీర ప్రాంతం ఉన్న ప్రాంతం వచ్చేసి గుజరాత్ అండి. ఓకేనా, గుజరాత్ తర్వాత వచ్చేసి తమిళనాడు. ఓకేనా, తమిళనాడు తర్వాత వచ్చేసి ఏపీ అని గుర్తుపెట్టుకోండి రాష్ట్రాల్లో. అదే ఓవరాల్గా చూసుకుంటే అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో అత్యధిక తీర ప్రాంతం కలిగి ఉంది ఓవరాల్ దేశంలో అని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, ప్రజెంట్ ఒడిస్సా తీర ప్రాంతం అయితే ఇంతకుముందు తక్కువ ఉండేది, ఇప్పుడు కొంచెం పెరిగింది. ఓకే, నెక్స్ట్ ఇది. దాని తర్వాత బెంగాల్కు ముప్పై మూడవసారి సంతోష్ ట్రోఫీ ఫైనల్. చూడండి, దేశవాళీ ఫుట్బాల్ టోర్నీ అంటే మన దేశంలో మాత్రమే, మన దేశ క్రికెటర్లు మాత్రమే ఆడే ఫుట్బాల్ టోర్నీ సంతోష్ ట్రోఫీని పశ్చిమ బెంగాల్ రికార్డు స్థాయిలో ముప్పై మూడవసారి గెలుచుకుంది. సో జిఎంసి బాలయోగి అథ్లెటిక్స్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో బెంగాల్ ఒకటి సున్నాతో మాజీ ఛాంపియన్ అయిన కేరళను ఓడించింది. నిర్ణీత సమయానికి ఇరు జట్లు గోల్ చేయడంతో విఫలమయ్యాయి. అయితే అదనపు సమయంలో బెంగాల్ ఆటగాడు రాబీ హన్స్దా తొంభై నాలుగవ నిమిషంలో గోలు కొట్టాడు. టోర్నీ సుదీర్ఘ చరిత్రలో అత్యధిక సార్లు ట్రోఫీ గెలిచిన జట్టుగా బెంగాల్ సరికొత్త రికార్డు అయితే నెలకొల్పింది నెలకొల్పింది. సో గుర్తుపెట్టుకోవాలి, సంతోష్ ట్రోఫీ ఏదైతే ఉందో ఇది ఫుట్బాల్ టోర్నీ, ఇది దేశంలో మాత్రమే ఆడే ఫుట్బాల్ టోర్నీ అండి. ఓకేనా, సో ముప్పై మూడోసారి గెలుచుకుందట బెంగాల్. ఓకే, ఇంతకుముందు ఛాంపియన్ వచ్చేసి కేరళ, ఇప్పుడు ఛాంపియన్ వచ్చేసి పశ్చిమ బెంగాల్. సో ఇది ఓవరాల్గా ఈరోజు paper analysis. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching guys.